వెండితెరపై కనిపించే యాక్టర్కి మాత్రమే ఒకప్పుడు పిచ్చ ఫ్యాన్స్ ఉండేవారు. కానీ బుల్లితెరపై కొత్త కొత్త కార్యక్రమాలు రావడం, ఆ ప్రోగ్రామ్స్ని ఎలివేట్ చేసే అండ్ గ్లామర్ని అద్దే యాంకర్లు కూడా రావడంతో టీవీకి ఆదరణ పెరిగింది. మొత్తానికి ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్స్ రావడంతో వెబ్ మీడియా త్రూ అన్ని ప్రోగ్రాంలని కవర్ చేసేస్తున్నారు ఆడియన్స్ కూడా. ఈ మధ్య కాలంలో డిఫరెంట్ కాన్సెప్ట్తో, తెలంగాణ యాక్సెంట్తో ఇన్నసెంట్గా బిత్తిరి బిత్తిరిగా యాంకరింగ్ చేస్తున్న బిత్తిరి సత్తి మంచి క్రేజ్ని సంపాదించాడు. బిత్తిరి సత్తి సావిత్రితో కలిసి చేసే తీన్మార్ కార్యక్రమం ఏ లెవెల్కి సక్సెస్ని చూస్తోందంటే తీన్మార్ ప్రోగ్రామ్తోనే వి సిక్స్ ఛానల్ పాపులర్ అయిందని అనడంలో ఏమాత్రం తప్పులేదు. ఇంతకీ సత్తి అసలు పేరేంటంటే చేవెళ్ళ రవి. అంచెలంచెలుగా ఎదిగిన సత్తి అలియాస్ రవికి తీన్మార్ ప్రోగ్రాం ఓ మంచి ఎక్స్పెరిమెంటల్ అవకాశం అనే చెప్పొచ్చు. అసలు సత్తి ఈ ప్రోగ్రాంకి ఎంత తీసుకుంటాడో తెలుసా? తీన్మార్ ప్రోగ్రామ్ని లాంచ్ చేసిన ఫస్ట్ రెండు మూడు నెలలు జీతం లేకుండానే పని చేయడానికి రెడీ అయ్యాడట సత్తి. ఇక రెండో నెలలోనే టీఆర్పీ రేటింగ్ బాగా పుంజుకోవడంతో ఛానల్ ముప్పై వేలు జీతంగా ఇవ్వడం మొదలుపెట్టింది. రాను రాను బిత్తిరి సత్తి ప్రోగ్రాంకి తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర దేశాల్లో ఉన్న తెలుగు ప్రజల్లో కూడా ఈ ప్రోగ్రాం పాపులర్ అవ్వడంతో తన రెమ్యునరేషన్ని పెంచేశాడట సత్తి. అయినా సెలబ్రిటీ స్టేటస్ వచ్చాక ఆ మాత్రం రెమ్యునరేషన్ని పెంచడం తప్పులేదు. పైగా తీన్మార్ ప్రోగ్రాం పుణ్యమా అని వి సిక్స్ ఛానల్కి మంచి రేటింగ్ కూడా రికార్డ్ అవుతోంది. So at present Bithiri Sathi alias Chevella Ravi remuneration ఎంతంటే నెలకి లక్షా ముప్పై వేలు.